హాయ్ అండి, ఈవేళ మనం అయితే చికెన్ mandi biryani అయితే రెడీ చేసుకుందామండి. నేనైతే కోడిని అయితే తీసి నాలుగు పీసుల కింద చేసి తెప్పించుకున్నానండి. అది చక్కగా పైన స్కిన్ అయితే తీసేసుకున్నాను నేను. మీరు చికెన్ మండి అయితే మీకు రెడీ ఎలా చేసుకోవాలో చూపించిపోతున్నాను నేను. అందులో కేజీ రైస్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను చక్కగానే. అది రెండు మసాలాలు, నూనె కొద్దిగాని, ధనియాలు, జీలకర్ర, సోపు, అల్లం వెల్లుల్లి ముద్ద పేస్టు, నూనె కొద్దిగానేమో కారం. ఇవి అయితే మనం అందులో యాడ్ చేసుకునేయండి. నిమ్మకాయలండి, ఎండిన నిమ్మకాయలు అయ్యి అవి కొట్లు షాపుల్లో అమ్ముతారు. దాల్చిన చెక్క, ఇదిగోండి మనం బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లుని, నిమ్మకాయలు అండి. రెండు నిమ్మకాయలు అయితే కోసుకున్నానండి చక్క ముక్కలు. పక్కన ఉల్లిపాయలు అండి, రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకున్నాను చక్కగానే. అవి ధనియాలు మూడు చెంచాలు, జీలకర్ర రెండు చెంచాలు, సోపు చెంచానర, మిరియాలు అయితే రెండు చెంచాలు వేస్తానండి. మిరియాలతోనే మంచి ఘాటు ఘాటుగా సూపర్ సూపర్గా ఉంటుంది బిర్యానీ. మిరియాలండి రెండు చెంచాలండి. యాలకులు అయితే పద్నాలుగు అండి. మూడు ఇంచులు అయితే దాల్చిన చెక్క, లామొగ్గలు పదిహేను, బిర్యానీ పువ్వు అయితే మూ మూడు పువ్వులు వేసుకున్నానండి నేను. జాజి జాజికాయ చిన్న ముక్క, జాపత్రి మూడు పువ్వులు కిందకి వేసుకున్నానండి. ఈ మసాలా అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాం. ఇవి అయితే పక్కన అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు ఇప్పుడైతే మనం అయితే చికెన్ మనం ఎలాగా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా కోసుకోవాలి చూపిస్తాను చూడండి. ఎలాగైతే ఘాట్లు అయితే మనం పెట్టుకోవాలి లోనకి. అదిగోనండి, నాలుగు పీసులు కూడా ఇలా ఘాట్లు అయితే పెట్టుకుందాం. ఇది చికెన్ mandi biryani మీకు వీడియో కనుక నచ్చితే కామెంట్లు అయితే పెట్టండి, కామెంట్ చేయండి మీకు ఎలా నచ్చిందో, ఎలా ఉందో, ఎలా చేసానో నేను. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి, చక్కగా తయారు చేసుకోవచ్చు. నేను చాలా ఈజీగా చెప్తాను మీకు. ఇదే విధంగా తయారు చేసుకుంటే సూపర్ బిర్యానీ అండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. అదిగోనండి, కొద్దిగా మసాలా మనం మిక్సీ ఆడుకున్నాం కదా, అదైతే మసాలా అయితే కొద్దిగా యాడ్ చేసుకున్నాం. అదైతే మనం మళ్ళీ పోపులు తాలింపులు వేసుకోవచ్చు అది. ఇప్పుడైతే నేనైతే నాలుగు చెంచాలు కారం అయితే వేసుకున్నాను నేను. ఓ చెంచా అయితే పసుపు అయితే వేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి ముద్ద పేస్టు మూడు చెంచాలు, ఒక చెంచా అండి పసుపు. ఇప్పుడు ఇందులో ఆయిల్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు అయితే తగినంత వేసాను నేను. నిమ్మరసం కూడా వేసుకోవాలి. నేను నిమ్మకాయలు కోసుకుని పక్కనైతే పెట్టినాను కదండి, అవి పిండేసుకుంటున్నాను నేను. ఆయిల్ వేసుకుంటే మనకి బాగా జిడ్డుగా ఉండి మనకి అందు ముక్కలు బాగా పడుతుంది అన్నమాట అండి. వదిలి వదలదు, పట్టినట్టు ఉంటుంది అన్నమాట మరి చక్కగా. అందుకని మనం ఆయిల్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది బాగా కలుపుకోవాలి చక్కగానే. కలుపుకున్నాక ఇందులో వాటర్ కూడా వేసుకుని కలుపుకుంటే కొంచెం జారు జారుగా ఉంటుంది, అవుతుంది చక్కగా. అది మసాలా అయితే మనం ప్రిపేర్ చేసేసుకున్నాం. చికెన్కి అయితే పట్టించేస్తున్నామండి. అదండి, ఇలాగ ఇదే విధంగా మీరు చికెన్కి అయితే పట్టించుకోండి. ఇవాళ చల్లగా ఉందండి, చల్ల చల్లగా ఉంది. ఈ బిర్యానీ తింటే సూపర్గా ఉంటుంది అన్నమాట ఇప్పుడు మనకి. అది వాతావరణం కూడా మారింది అన్నమాట, ఆకాశం. ఇప్పుడైతే మనకి బిర్యానీ అయితే రెడీ చేసేసుకున్నాం. తినాలంటే చాలా స్పైసీగా ఉంటుంది అన్నమాట ఈ వాతావరణానికి. ఇలాగే నాలుగు పీసులకి మనం అయితే మసాలా అయితే పట్టించేసుకుందాం. మీరైతే చూసి ఈ వీడియో చూసి కామెంట్లు అయితే పెట్టండి, కంప్లైంట్లు అయితే పెట్టడం మానకండి. ఇదిగో ఈ చికెన్ మనం వాటర్లోని ఇడ్లీ పాత్రలో మనం ఇడ్లీ ఎలా అయితే పెట్టుకున్నాం అదే విధంగా మరి పెట్టుకుని పెట్టుకుందామండి. వాటర్లోని ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. ఇందులోంచి వచ్చిన వాటరు మనం ఇడ్లీ మనం కింద అడుగును పోసిన వాటరు కలిపే మనం బిర్యానీ తాలింపు పెట్టుకుందామండి. ఆ బిర్యానీతోటి అయితేనే మరి ఇది మండి బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ వాటర్తోనే వండుకుంటాం మనం. ఇప్పుడు బిర్యానీ తయారు చేసుకుంటాం. ఇప్పుడైతే మనం పీసులు శుభ్రంగా మసాలా అయితే పట్టించేసుకుందాం. ఇప్పుడైతే మనం ఎలాగ పెట్టుకోవాలో వాటర్లోని ఎలాగ ఉడికించుకోవాలో చూద్దాం. ఇప్పుడైతే మనం గంట సేపు మ్యారినేషన్ ప్రాసెస్ చేసుకుందాం అని పక్కనైతే పెట్టేసుకుందాం. నేనైతే నాలుగు గ్లాసులు రైస్కి ఎనిమిది గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని వాటర్ అయితే పొయ్యి మీద అయితే పెట్టుకుందాం. అదిగోనండి వాటర్. ఈ వాటర్ మరిగాక మనం ఏమో చికెన్ అయితే మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే నేను చూపిస్తానండి. వాటర్ మరిగిపోయాయండి. ఇప్పుడు అందులో పెట్టాం కదండి. ఇప్పుడు ఇందులో చికెన్ వేస్తామండి. ఈ చికెన్ ఉడికి అందులోంచి చికెన్లోంచి వచ్చే వాటర్ ఆ అడుగు ఉన్న వాటర్లోకి చుక్క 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 పడుతుంది. ఆ వాటర్ మళ్ళీ అందులో ఉన్న అందులో అడుగున నీళ్ళు ఉంటాయి కదా, మనం ఉడుకుతుంది కదా, ఒక అరగంట సేపు ఉడికించుకుంటాం కదా, ఆ వాటర్ కొద్దిగా ఆవిరైపోతుంది అన్నమాట. ఆ వాటర్ అంతా కలిపి మనం బిర్యానీ అయితే పోపు పెట్టుకుంటాం అన్నమాట.
అదే బిర్యానీకి టేస్ట్. ఇదే విధంగా మనం అయితే ముక్కలు అయితే పేర్చుకోవాలి చక్కగానే. అదిగోండి పీసులు అలా పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఆవిరిపోకుండా మనం మూత అయితే పెట్టేసుకుందాం చక్కగానే. అదిగోనండి ముక్కలు అయితే ఉడికిపోయింది, పీసులు అయితే ఉడికిపోయి చక్కగా చూసేద్దాం. అదిగోండి చక్కగా ఉడికినాయి చూడండి. అదిగోనండి ఇప్పుడు ఈ పీసుల్లోంచి అడుగు వాటర్ అయితే ఆ గిన్నెలోకి వచ్చిందండి. అది ఆ వాటరే మనం బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ పీసులు అయితే తీసేసుకుందాం. ఇప్పుడైతే బాండ్లు అయితే పొయ్యి మీద పెట్టేసుకుని నూనె అయితే వేసేసుకుందామండి. బిర్యానీ ప్రిపేర్ చేసేసుకుందాం. ఇదిగోనండి చక్కగానే అదిగో నూనె యాడ్ చేసుకుంటుంది కదా. ఇప్పుడు మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ అయితే వేపేసుకుందాం ముందు. ఇప్పుడు బాదం పప్పులు కొద్దిగా ఎగరించిన తర్వాత మళ్ళీ మనం జీడిపప్పులు యాడ్ చేసుకుందాం. ఈ రెండు వేగిన తర్వాత మనం కిస్మిస్ యాడ్ చేసుకుని అప్పుడు వేగిన తర్వాత మనం తీసేసుకుందాం. ఈ ప్రాసెస్ ఇదేనండి. అదిగోనండి చక్కగానే కలర్ కొద్దిగా కలర్ వచ్చేదాకా వేపుకుందాం. ఇప్పుడు కిస్మిస్లు వేసుకుంటున్నాం. కిస్మిస్లు అయితే మనం ఇలాగ వేయగానే అలాగ ఇప్పుడు ఉడకలాగా వచ్చేస్తాయండి. వెంటనే వేపుకొని వెంటనే వేసుకోవాలన్నమాట. ముందు వేసుకోకూడదు, అవి మాడిపోతాయి, నల్లగా నల్లగా కలర్ అయితే చేంజ్ అయిపోతాయి. అయిపోనండి ఇలాగ వేసామా ఇంకంతే తీసేసుకోవాలంతే, అయిపోయినాయి చక్కగా. ఇప్పుడైతే మనం తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో చికెన్ అయితే మనం మనం ఉడకబెట్టుకున్నాం కదండి ఇందాక, అదే చికెన్ ఇందులోని ఫ్రై అయితే చేసుకుందాం. చక్క కొద్దిగా వేపుకుంటే ముక్క గట్టిగా బాగుంటుంది అన్నమాట, తినడానికి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇదిగోనండి ఎర్రగా అయితే మన కలర్ వచ్చేదాకా వేపుకుందాం దీన్ని. ఆ రెండు వైపులు కూడా తిప్పుకొని వేపుకుందాం. ఇదిగోనండి చాలా చక్కగా వేగింది కదండి. ఇదిగోనండి అదే విధంగా మనం తిరిగేసుకుందాం. చూసారు ఎర్రగా వేగింది, కలర్ అయితే మారింది కదండి. ఇప్పుడు నాలుగు ముక్కలు కూడా ఇదే విధంగా మనం వేపేసుకుందాం. ఇది అదిగోనండి ఈ కోడితే రెండు కేజీలు వచ్చిందండి. చక్కగానే పీసులు అయితే పెద్ద పెద్ద పీసులు అయితే వచ్చినాయి. మనం నెయ్యితో తల్లి పెట్టుకుందామండి, సూపర్ సూపర్గా ఉంటుంది. నెయ్యి అయితే వేసుకున్నానండి నేను. అందులో కొద్దిగానే ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటాను. ఈ నెయ్యి ఫ్లేవర్ పెడితే బిర్యానీకి ఇంకా సూపరే సూపరు. ఇంకా అందులో ఇంకేముండదు, చాలా టే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అదిగోనండి ఇదైతే మనం ఉల్లిపాయలు అయితే కలర్ వచ్చేదాకా వేపేసుకుందాం. కలర్ వచ్చాక వేపేసుకొని అదిగోనండి అందులో రెండు మూడు బిర్యానీ ఆకులు అయితే వేసుకున్నాను నేను.
అల్లం వెల్లుల్లి ముద్ద పేస్టు రెండు చెంచాలు వేసేసుకున్నాను. ఇందాక కూడా యాడ్ చేసుకున్నాం కదండి, ఏ సువాసన రాదండి. స్పైసీ బిర్యానీ కూడా స్పైసీగా ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, మీకు రుచికి తగినంత వేసుకోండి, మీరు తినేంత. ఎక్కువ మసాలాలు కానీ తినకపోతే తగ్గించుకొని వేసుకోవచ్చు. అదిగోనండి, మనం మసాలా మిక్సీ ఆడుకున్నాం కదా, మిగతా మసాలా ఇందులో యాడ్ చేసుకుంటున్నాం అన్నమాట. ఈ మసాలా కారం ఇవన్నీ బాగా వేపేసుకుందాం నూనెలో. ఇదిగోనండి వాటర్, ఆ చికెన్లోంచి అడుగుకు వచ్చిన వాటర్ అంతా ఇంకో గిన్నెలో తీసుకుందాం అనమాట. ఈ వాటర్ మనం కొలుసుకొని పోసుకోవాలన్నమాట. అదిగో నిమ్మకాయలు అండి, మన నిమ్మకాయలు చూసాను కదా, తగినంత ఉప్పు. ఈ షాపుల్లో కూడా అమ్ముతారండి ఎండిన నిమ్మకాయలు. అది ఇవి కూడా కొద్దిగా నూనెలో మగ్గబెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం అందులో వాటర్ అడుగున వచ్చింది కదా, వాటర్ గిన్నెలో తీసుకున్నాం కదా, ఆ వాటర్ అయితే నేనైతే నాలుగు కేజీకి నేనైతే ఆరు గ్లాస్ ఆరు గ్లా ఎనిమిది గ్లాసులు పోసాను కదా, నాకు ఆరు గ్లాసులు నీళ్ళు అయితే వచ్చినాయండి. నాకు అవి సరిపోతాయండి. ఎందుకంటే రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు బియ్యం అయితే గంట ముందు నానబెట్టుకున్నాను నేను. మీరైతే నానబెట్టుకోకపోతే మీరు ఏం చేయాలంటే గ్లాసులు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాల్సిందే. నేను నానబెట్టుకున్నాను కాబట్టి వాటర్ అలాగే ఆ క్వాంటిటీ మీద వేసుకున్నాను. ఇప్పుడైతే నీళ్ళు మరిగిపోతున్నాయి కదా, రైస్ అయితే యాడ్ చేసుకుందాం. అదిగోనండి, చర్రగా ఎర్రగా ఎంత అందంగా పడుతుందో అది చూసారా, చాలా చాలా కలర్ఫుల్గా పడుతుంది, మంచి టేస్ట్గా ఉంటుంది అన్నమాట ఇది. మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనకు డెబ్బై శాతం ఉడికిపోయినట్టే ఇది బిర్యానీ. ఇప్పుడైతే మనం చికెన్ అయితే అందులో యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మనం అయితే దమ్ అయితే వేసుకుందాం. ఇదిగోండి, ఇదే విధంగా చికెన్ అయితే మనం చక్కగా ఇదే విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోనండి, చికెన్ అయితే మనం పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే మనం యాడ్ చేసుకోవడం అయిపోయింది కదండి. మనం దమ్ అయితే వేసుకుందాం. నేనైతే ఎలా వేసుకుంటున్నానో చూడండి.
అదిగోనండి, చక్కగా ఎలా కలర్ఫుల్గా పడుతుందో, సూపర్గా ఉంది కదండి chicken mandi biryani. అదిగోనండి, నేనైతే ఇలాగా దమ్మేసుకుంటున్నాను. మీకు ఈ కాగితం కానీ మీకు లేకపోతే అదే మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఇచ్చుకుని మరి మీరైతే అలాగే దమ్ వేసుకోవచ్చు. దాని మీద అయితే మూత అయితే వేసుకుని చక్కగానే దమ్ అయితే వేసేసుకున్నాం. అయితే మరి ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం అయితే దీనికైతే మనం బొగ్గులు పొగ అయితే మనం పెట్టిందామండి. ఈ పొగ వేసాకనే ఈ బిర్యానీ అయితే ఆ పొగ అంతా బిర్యానీకి బట్టి చికెన్కి బట్టి సూపర్ టేస్ట్ అదిరిపోద్దండి. ఇంకా అది అదిగోనండి, ఇందులో కొంత నెయ్యి అయితే యాడ్ చేసుకుందాం. నెయ్యి వేసుకుంటే అది పొగ అయితే చాలా బాగా వస్తుంది అన్నమాట. అది ఇది మనం వెంటనే మూత పెట్టేసుకోవాలి, పొగ పైకి పోనకూడదు. అదేనండి, ఒక్క ఐదు నిమిషాలు అలా ఉంచుకుందాం. మళ్ళీ చూడండి, వెంటనే స్టవ్ అయితే కట్టేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, ఇంక అయిపోయింది కదా, స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను ఇప్పుడు. అదిగోనండి, మనం బొగ్గులు అయితే తీసేసుకున్నాం పక్కకి. ఇప్పుడు బిర్యానీ అయితే టేస్ట్ అయితే chicken mandi ready అయిపోయింది. టేస్ట్ అయితే చేసేద్దాం. మా మామూలు అయితే పెట్టేయమంటున్నారండి. అదిగోనండి, చక్కగా అది అది అడిగేస్తుంది మనవరాలు, పెట్టమంటుంది. సూపర్గా ఉంటుందని చెప్పు చూడండి. అదిగోనండి, సూపర్గా ఉందంట, సూపర్ సూపర్గా ఉందంటుంది. సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది బిర్యానీ అయితేని. చికెన్ కూడా ఎలా ఉందో చూసేద్దాం మనం. చక్కగా మసాలాలు ఉప్పులు కారాలు భలే పెట్టినాయండి. ఇదే విధంగా మీరైతే రెడీ చేసుకోండి.